నమస్తే మిత్రులారా, రేవంత్ రెడ్డి ఇలాకలో బీఆర్ఎస్ పార్టీ హవా, కేటీఆర్ జోరు. మరి రైతు ధర్నకు భారీ ఎత్తున వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, రైతులు. మరి అలాగే గత కొన్ని రోజుల క్రితమే పరిగి నియోజకవర్గంలో దాచా నాయక్ తండలో జరిగినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణకు భారీ ఎత్తున తరలి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మరి రైతులు. ఇక్కడ చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వికారాబాద్ అనేది సొంత జిల్లా, ఎవరిది? ఎనుముల రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా. మరి కొడంగల్ తన సొంత జిల్లా నియోజకవర్గం. సో తన సొంత జిల్లాలోనే ఇంత వ్యతిరేకత రావడం అనేది చాలా ప్రజలందరూ కూడా అయోమయంలో పడిపోయారు. అంటే ఇంత వ్యతిరేకతనా అని. సరే, వికారాబాద్ జిల్లా ప్రజలు కూడా చాలా మంచి తీర్పిచ్చిండ్రు. గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి చేయలేదు కాబట్టి అభివృద్ధి చేయలేదని మరి ఈ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మరి మా ముఖ్యమంత్రి మరి తన సొంత జిల్లా, తన సొంత నియోజకవర్గం, ఈ ప్రాంతం అంతా కూడా పరిగి, కొడంగల్, తాండూర్, చేవెళ్ళ, వికారాబాద్ ఇదంతా డెవలప్ అవుతుందని కూడా ప్రజలందరూ కూడా సంతోషపడ్డారు. కానీ కొడంగల్ నియోజకవర్గంలోనే లగచర్ల గ్రామంలో జరిగినటువంటి రైతులపైన దాడి, మరి రైతుల భూములు ప్రభుత్వం చెప్పకుండా రేవంత్ రెడ్డి గారి సోదరుడైనటువంటి తిరుపతి రెడ్డి గుంజుకుంటున్నారని, మరి అలాగే అక్కడ రైతులకు ఎంతో మోసం చేశారని కూడా పబ్లిక్ అందరికీ తెలిసిపోయింది. మరి అక్కడ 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 రైతులందరూ కూడా వ్యతిరేకతమైంది, కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత అయింది. సో మళ్ళీ అలాగే ఇక్కడ మరి పరిగి నియోజకవర్గంలో కూడా భారీ ఎత్తున కూడా ప్రజలు రావడం, మరి కాంగ్రెస్ పార్టీ పైన మరి మామూలుగా వ్యతిరేకత అయితే రాలేదు. సో ఈ విధమైనటువంటి పాలన జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. తన సొంత జిల్లానే కాపాడుకోలేకపోతున్న రేవంత్ రెడ్డి గారు, తన సొంత నియోజకవర్గాన్ని తన గుప్పట్లో పెట్టుకోలేకపోతున్న రేవంత్ రెడ్డి గారు, ప్రజలు ఒక అద్భుతమైన ఆ తీర్పునిస్తే మరి ఆ తీర్పును కూడా తిరస్కరించి మరి ప్రజలందరినీ కూడా మోసం చేసింది కేవలం రేవంత్ రెడ్డి. నిజంగా తన సొంత జిల్లాకు ఏం చేసిండని ఇంత వ్యతిరేకతనా? ఎన్ని రోజులు అవుతుందబ్బా అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చక మరి ఉల్టా రైతుల భూములే గుంజుకోవడం ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అందుకని సొంత నియోజకవర్గంలోనే ఇంత వ్యతిరేకత రావడం అనేది ఎందుకంటే చాలా విషయాలు అయితే కూడా ఉన్నాయి మిత్రులారా. మరీ ముఖ్యంగా లగచర్లలో జరిగినటువంటి ఇష్యూ, రైతులను అతి కిరాతకంగా మరియు బంధించి పోలీసులతోటి లాఠీ చార్జ్ చేపించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.
మరి కేటీఆర్ గారు లగచర్ల గ్రామానికి విజిట్ చేయడానికి వెళ్తే ఒక దేవుణ్ణి చూసినట్టు చూస్తుండ్రు వాళ్ళు. తన చిన్న పిల్లలు తెచ్చి తన చేతికి ఇచ్చి మరి అంత అపురూపమైన ప్రేమ ఈ బీఆర్ఎస్ మళ్ళీ పొందిందంటే దానికి కారణం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఏదైతే నిర్లక్ష్యం చేస్తున్నాడో ప్రజల అభ్యున్నతి కోసం, ప్రజల ఈ ఏదైతే సంక్షేమ పథకాల పైన వీళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని, మాకు ఈ ప్రభుత్వం వద్దు, మళ్ళీ కేసీఆర్ రావాలి, బీఆర్ఎస్ఏ గెలవాలి అని ఒక మార్పు కోరుకుంటున్నారని కూడా మనం చెప్పొచ్చు మిత్రులారా. ఎందుకంటే ఏదైతే ప్రజలు మాకు అభివృద్ధి జరగలేదు, మాకు ఎట్లాంటి న్యాయం జరగలేదు, మా ప్రాంతం కూడా అభివృద్ధి చేయలేదని ప్రజలందరూ కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఓటేసి గెలిపించుకున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏం చేసింది? ప్రజలను నమ్మించి మోసం చేసింది. మరి పక్కనున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, పరిగి నియోజకవర్గ M L A doctor T Rammohan Reddy గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఏ ముఖం పెట్టుకొని కొడంగల్కి వస్తారు, మీరు ఏం అభివృద్ధి చేశారని కూడా అంటున్నారు. ఇన్ని రోజులు మతికిరాని కొడంగల్ ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చిందని కూడా రేవంత్ రామ్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. నేనేమంటున్నా అంటే రామ్మోహన్ రెడ్డి గారు కూడా ఒక మాట నేను చెప్పదలుచుకుంటున్నాను. రామ్మోహన్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి చేయలేదనే రేవంత్ రెడ్డికి ఇప్పుడు అవకాశం ఇచ్చిండ్రు. మరి అవకాశం ఇచ్చినప్పుడు మీరు ఎందుకు సద్వినియోగం చేసుకోలేరు? మరి సద్వినియోగం చేసుకోకుండా మరి ఇక్కడ రైతుల పక్షాన నిలబడ్డటువంటి ఈ పార్టీ నాయకులను, కార్యకర్తలను మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? దీని గురించి కూడా మీరు సోయి పెట్టుకోండి. ఇప్పటి వరకు నియోజకవర్గాలలో మన వికారాబాద్ జిల్లాలో ఎట్లాంటి మార్పు వచ్చిందో ఒకసారి మీరే చెప్పాలి. ఇప్పుడు పరిగి పట్టణంలో వేసినటువంటి రోడ్డు అది వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి నిధులు, ఆ నిధులతోటి ఇప్పుడు మీరు రోడ్డు కంప్లీట్ చేసి క్రెడిట్ మొత్తం మీరు కొట్టిపోయినారు. సరే ఓకే, మీ ఆధ్వర్యంలో అయింది, సరే మీకే పేరు అని. వికారాబాద్ జిల్లాలో ఇప్పటికీ మీరు వికారాబాద్ జిల్లా పర్యటిస్తే మీకు తెలుస్తుంది, వికారాబాద్ జిల్లా అంత దారుణం, వికారాబాద్ జిల్లా వికారాబాద్ నియోజకవర్గం అంత దారుణం నిజంగా ఈ నాలుగు నియోజకవర్గాలు అయితే లేవు. అంత దారుణమైనటువంటి పరిస్థితి వికారాబాద్ జిల్లా. వికారాబాద్ జిల్లా నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ అన్న గారు మరి ఏం చేస్తున్నారో అతను కూడా సోయలేదు వికారాబాద్ పైన కూడా. అంటే ఈ రకమైనటువంటి పాలన చేస్తున్నారు కాబట్టి ప్రజల నుంచి మీకు వ్యతిరేకత వచ్చింది. మీరు మంచి చేస్తే, అంతో ఇంతో మంచి చేస్తే ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. కానీ ప్రజలు ఇప్పుడు మిమ్మల్ని తిప్పి కొట్టాలని కోరుకుంటున్నారు. మళ్ళీ బీఆర్ఎస్ఏ గెలవాలి, అది గెలవాలని. మళ్ళీ బీఆర్ఎస్ కు అవకాశం రావడానికి మీరు చేసినటువంటి మీరు వాగ్దానాలు ఏదైతే చేసిండ్రో సభలల్లా, వేదికలల్లా, ప్రచారాలల్లా ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు ఏదైతే చెప్పిండ్రో ఆ ఆరు గ్యారెంటీలను పక్కకు పాడేసి మీరు ప్రజలకు ఎలాంటి యూజ్ లేని పథకాలను తెచ్చి, హైడ్రాలు తెచ్చి, ఇట్లాంటి అడ్డమైన పథకాలు తెచ్చి ప్రజల ముంగల పెడితే ప్రజలు మిమ్మలను నమ్మడం లేదు. మీరు చెప్పిన ఓ ఏ ఒక్క పథకమైనా అమలు చేశారా?
ఇన్కమ్ వచ్చేటువంటి ఆర్టీసీ డిపార్ట్మెంట్ని తీసుకుపోయి అక్కడ ఫ్రీ చేస్తే ప్రభుత్వానికి ఎట్లా ఇన్కమ్ వస్తుంది? కరెంటు బిల్లు దాదాపు ప్రతి ఒక్కరి ఇంటి నుంచి వంద రూపాయలు కట్టే స్తోమత ఉన్నది, వాళ్ళందరికీ మీరు ఉచిత కరెంట్ ఇచ్చినామని చెప్పి మరి అక్కడ ఇన్కమ్ వచ్చినటువంటి ఇక్కడ మీరు ఇలా చేస్తారు. రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని ఇప్పుడు పన్నెండు వేలకు వచ్చింది. అది కూడా రెండు ఎకరాలు మూడు ఎకరాల లోపే, అది కూడా అందరు కూడా పర్లేదు కొంతమందికి. అంటే ఈ విధమైనటువంటి పాలన, మీ అబద్ధపు మాటలు విని ప్రజలందరూ కూడా మిమ్మల్ని తిప్పి కొట్టడానికి మాత్రం ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి మళ్ళీ బీఆర్ఎస్ఏ గెలవాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు. అంటే మనం ఎందుకు అంటున్నామంటే మిత్రులారా, ఏ ప్రభుత్వం అయినా సరే, ఏ నాయకుడైనా సరే అధికారం రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చినాక ఇంకొక మాట మాట్లాడితే ఖచ్చితంగా ప్రజలు దాన్ని అబ్జర్వ్ చేస్తారు కదా. ప్రజలు కూడా అంత ఎర్రోళ్ళు ఏం కాదు. ఓటేసేటోడు ఎంత తీసి మార్కోడో ఓటర్కే తెలుసు. గత ప్రభుత్వం అభివృద్ధి చేయలేదని మీ ప్రభుత్వానికి అభివృద్ధి చే మీరు మీ ప్రభుత్వానికి అవకాశం ఇస్తే మీరేం చేస్తుండ్రని ఇప్పుడు మీరు ఎక్కడ పోయి మీరు ఎక్కడ నిద్రపోతుండ్రు? వస్తున్న పోతున్న నాయకులను చూసి, ఆ పబ్లిక్ అలజడులను చూసి, పబ్లిక్ ఏదైతే భారీ ఎత్తున ప్రేమతోటి బీఆర్ఎస్ పార్టీ పైన ప్రేమతోటి ప్రజలు వస్తుంటే అది చూసి ఓర్వజాలక మీరు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. మీరు కూడా అభివృద్ధి చేయండి. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్స్ కు భయపడి మీరు ఇప్పటి వరకు నోటిఫికేషన్ వేయలేరు. ఎందుకంటే మేము గెలవమని పూర్తిగా రిపోర్ట్ మీకు వెళ్ళిపోయింది. సో కాంగ్రెస్ పార్టీని జీరో చేస్తుందంటే కేవలం రేవంత్ రెడ్డి గారే. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇస్తుంది రేవంత్ రెడ్డి గారే. ప్రజలు కూడా ఇప్పుడు మీరు మార్పు రావాలని రావాలని మీరు మీరు కోరుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పారు మార్పు రావాలని, కానీ ఇప్పుడు ప్రజలే చెప్తున్నారు మార్పు రావాలని. ప్రజల నుంచి వచ్చినటువంటి మార్పు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పాలనకు అసలు ఎంత డిఫరెంట్ ఉందో ఒకసారి మీరే ఆలోచించండి మిత్రులారా. సో ఈ విధమైనటువంటి ఆ పాలన జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పైన చాలా వ్యతిరేకత వచ్చింది. సొంత నియోజకవర్గాన్ని, సొంత జిల్లాను కాపాడుకోలేకపోతున్న అనుముల రేవంత్ రెడ్డి గారు.